Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా ప్రతి ఉదయము ఈ కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ నా ప్రత్యేకమైన శుభములు. దేవుని యొక్క సన్నిధిలో బాగున్నారా? ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? దేవుడు మరి యొక్క శ్రేష్టమైన మాటను మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ఎందుకంటే ఆయన నమ్మిన బిడ్డలు ఆయన ఎన్నడూ విడువని దేవుడు, ఎడబాయని దేవుడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆయన మాట్లాడే దేవుడు, బలపరిచే దేవుడు. ఆయన మాటే మనకు బలము, ఆయన మాటే మనకు ధైర్యము, ఆయన వాక్యే మన యొక్క శోధనలో, మన యొక్క బాధలో నెమ్మదినిచ్చేది. కాబట్టి నెమ్మది కలిగినటువంటి దేవుని యొక్క మాటను జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త 24వ అధ్యాయము 50వ వచనం. ఆయన బేతనియా వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే యేసు ప్రభు వారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత ఆయన శిష్యులతో అనేక దినములు మాట్లాడి ఇంచుమించు 40 దినముల వరకు వారిని బలపరుస్తూ, ధైర్యపరుస్తూ, వారితో అనేక సార్లు ప్రయాణము చేస్తూ చివరికి ఆయన పరమునకు ఆరోహణమవుతున్నటువంటి చివరి దినమున యేసయ్య ఏం చేశాడో తెలుసా? బేతనియ అనే గ్రామం వరకు వారిని తీసుకుని వెళ్ళాడట. బేతనియ అనే గ్రామం యేసయ్యకు చాలా ఇష్టం. బేతనియ అనే గ్రామంలో మరియా, మార్తా, లాజర్ అనే వారు కూడా యేసయ్యను చాలా ప్రేమించేవారు. అనేక మార్లు బేతనియకు యేసయ్య వెళ్తూ వెళ్తూనే ఉండేవారు. చివరగా ఆయన పరమునకు ఆరోహణమయ్యే దినమును కూడా దేవుడు తన శిష్యులైనటువంటి తన యొక్క 11 మందిని కూడా బేతనియా వరకు తీసుకుని వెళ్ళి అక్కడ వారిని ఆశీర్వదించాడట. ఆశీర్వదించిన తర్వాత ఆయన పరమునకు ఆరోహణమయ్యాడు. ఎందుకంటే దేవుడు తన ప్రజలను ఆశీర్వాదానికి వారసులుగా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన నమ్మిన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. పాత నిబంధన గ్రంథములో అబ్రహాము కాలములో దేవుని యొక్క స్వరమును ఎవరు వినలేని దినాల్లో, దేవుడంటే ఎవరో తెలియని దినాల్లో దేవుడు అబ్రహామును ఎన్నుకున్నాడు, అబ్రహామును పిలిచాడు. అబ్రహామును దేవుని మాటకు లోబడ్డాడు గనక అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహాముతో దేవుడు విడిచిపెట్టగా అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకును కూడా దేవుడు ఆశీర్వదించాడు. ఇస్సాకు కూడా ఆయన ఫలము పొంది నూరంతల ఫలము పొందాడంట. ఎందుకో తెలుసా? అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు తన కుమారుడైన ఇస్సాకును కూడా ఆశీర్వదించాడు. ఈ యొక్క క్రొత్త నిబంధన కాలములో యేసయ్య శిష్యులను దేవుడు ఆశీర్వదించాడు. ఆయన శిష్యులను ఆశీర్వదించడమే కాదు, ఆ శిష్యుల వెనక వచ్చిన ఆయన శిష్యులుగా ఉన్న మనలను కూడా ఆయన ఈ దినమును ఆశీర్వదిస్తాననే ఆయన వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చేటప్పుడు ఆయన నరుడు కాదు కనుక ఆనాటి యేసయ్య శిష్యుల్ని యేసయ్య ఆశీర్వదించినట్లుగా ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను కూడా నిన్ను ఆశీర్వదిస్తాను, ఆశీర్వాదానికి వారసులుగా చేస్తాను, ఆశీర్వాదపు నీడలో నేను నిన్ను నిలవబెడతానని ప్రభు మరొక్కసారి ఆయన మనతో మాట్లాడుతూ మనల్ని ధైర్యపరుస్తున్నాడు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చేది, ఆయన ఆశీర్వాదము ఎన్నటెన్నటికి తరగనిది. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో దేవుని ఆశీర్వాదాన్ని నీవు కావాలనుకుంటే బేతనియ అని దేవుడు ప్రేమించే స్థలమునకు నీవు రావాలి. దేవుడికి ఇష్టమైన ఆలయంలోనికి నీవు వచ్చినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు, నీ సంతతిని నీకు కలిగిన దాని అంతటి మీద దేవుని ఆశీర్వాదము నిలుస్తుంది. కాబట్టి దేవుని ఆశీర్వాదం కావాలనుకునేవారు బేతనియ అనే దేవునికి ఇష్టమైన ప్రదేశము ఆనాడు యెరూషలేములో ఉంటే దేవునికి ఇష్టమైన స్థలము ఈ దినాలు దేవుని మందిరము. దేవుని ఆరాధించడానికి రండి, దేవుని స్తుతించండి, దేవుని నామమును ఘనపరచండి. దేవుని ఆశీర్వాదం మీ మీద, మీ బిడ్డల మీద, మీ కుటుంబాల మీద, మీ యొక్క సమస్తమైన వాటి మీద నిలుచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.